ఇక కాంగ్రెస్ సర్కారు అధికారం చేత పట్టంగానే ప్రతి ఒక్కలకు అర్హులైన వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు ఇత్తమని చెప్పే కదా. ఇక ఈ ముచ్చట్లల్లనే ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారట. ఇక ఈ ముచ్చట్లల్లా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక పెద్ద అప్డేట్ వచ్చింది. ఇప్పుడు కాదు, చూడాలి మనం. పేదల సొంతింటి కలను నెరవేర్చాలనే లక్ష్యంతో తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా చేతబట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు శరవేగంగా అవుతున్నట్టుగా రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ చెప్పుకుంటా వచ్చిండు. పైలట్ గ్రామాలలో ఇళ్ల నిర్మాణాలు దాదాపు పురాగా చేసుకొని గృహ ప్రవేశాలకు రెడీ అయినాయి. ఇక ఈ ముచ్చట్లల్లో నిధుల విడుదల మీద కూడా మంత్రి కీలక అప్డేట్ అయి ఇచ్చిండు అయ్యా. జూన్ 2వ తారీఖు నుంచి జూన్ 9వ తారీఖు వరకు ఈ వారానికి సంబంధిత చేసి లబ్ధిదారులకు 22 కోట్ల 64 లక్షలను విడుదల చేసినట్లుగా మంత్రి సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇళ్ల పథకంలల్లా వారం రోజులల్లనే 1549 ఇండ్ల బేస్మెంట్ వరకు, 481 ఇళ్ల గోడల నిర్మాణం వరకు, ఇంకో 117 ఇల్లు స్లాబ్ వరకు పూరాగా అయినాయని చెప్పి వివరణలు ఇచ్చుకుంటా వచ్చిండు. ఇచ్చిన మాట ప్రకారం తల తాకట్టు పెట్టైనా సరే ప్రతి సోమవారం లబ్ధిదారులకు నిధులను విడుదల చేయబోతున్నట్టుగా చెప్పుకుంటా వచ్చిండు. రాష్ట్రంలో ఇప్పటి వరకు బేస్మెంట్ వరకు 9877 ఇల్లులు, గోడల వరకు అయితే 1839 ఇల్లులు, ఇక పురాగ స్లాబ్ మొత్తం పూర్తయినాయి 388 ఇల్లులు ఉన్నాయని చెప్పుకుంటా వచ్చిండు. ఇక వీటికి మొత్తం దగ్గర దగ్గర 98 కోట్ల 64 లక్షలను విడుదల చేసినట్టుగా కూడా మంత్రి పొంగులేటి సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇందిరమ్మ గృహాల నిర్మాణంలో ప్రభుత్వం పర్యవేక్షణ మాత్రమే ఉంటదని, నిర్మాణ బాధ్యతలకు సర్కారు చేతపడతలేదని చెప్పి క్లియర్ కట్ గా చెప్పుకుంటా వచ్చిండు. ఇక లబ్ధిదారులకు వాళ్ళ స్థలానికి అనుగుణంగా మాకు ఇష్టమైన రీతిలో 400 చదరపు అడుగులకు తగ్గకుండా 600 చదరపు అడుగులకు మించకుండా నిర్మాణం చేసుకునే సౌలభ్యాన్ని కూడా కల్పించినట్టుగా మంత్రి సార్ చెప్పుకుంటా వచ్చిండు. రాష్ట్రంలో దాదాపు 250 మండలాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అవుతున్నది. లబ్ధిదారులకు ఇంజనీర్లు నిర్మాణ పనులలో తగిన సహకారాన్ని అందియాలని చెప్పి, వర్షాకాలంలో తక్లీఫ్లు ఎదురు కాకుండా లబ్ధిదారులను ప్రోత్సాహం చేయాలని చెప్పి మంత్రి పొంగులేటి సార్ సూచనలు చేసిండు. ఇక ఇది తెలంగాణ ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనం అని చెప్పి, పేదల సొంతింటి కలను నిజం చేసుడే మా ప్రధాన లక్ష్యం అని చెప్పి కూడా ఆయన చెప్పుకుంటా వచ్చిండు. ఇక విడతల వారీగా రాష్ట్రంలో ఉన్న అర్హులైన నిరుపేదలందరికీ సుతం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయబోతున్నాం అన్నట్టుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ చెప్పిన మాటలకైతే ప్రతి ఒక్కరూ తారీఫ్ చేస్తున్నారయ్యా.